విష్ణాలయం సెంటర్లో బస్సు ఎక్కేందుకు ప్రయాణికుల పాట్లు. ముమ్మిడివరంలో విద్యార్థిని విద్యార్థులు మరియు ప్రయాణికులు ఎండకు ఎండుతూ, వానలో తడుస్తూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్ల పక్కనే నిరీక్షించాల్సి వస్తోంది. ముఖ్యంగా వృద్ధులు, గర్భిణులు, విద్యార్థుల అవస్థలు వర్ణనాతీతం. గత ఇరవై ఏళ్లుగా బస్టాండు నిరుపయోగంగానే మిగిలింది. విద్యార్థిని విద్యార్థులు స్కూల్స్ ముగిశాక బస్సు కోసం ఎండలోనూ, వానలోనూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పాటైన తర్వాత నియోజకవర్గ కేంద్రమైన ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ముప్పై మూడు జిల్లా కార్యాలయాలను ఏర్పాటు చేశారు. ముప్పై పడకల ప్రభుత్వాసుపత్రి, సబ్ డివిజన్ కార్యాలయాలు, పోలీసు సర్కిల్ కార్యాలయం, ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాలలు కూడా ఉన్నాయి. దీంతో అనేక మంది నిత్యం ముమ్మిడివరానికి రాకపోకలు సాగిస్తుంటారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కేశవస్వామి దేవస్థానానికి చెందిన ఒకటి పాయింట్ అరవై ఎనిమిది ఎకరాల భూమిలో బస్టాండు నిర్మాణానికి అప్పటి రవాణా శాఖ మంత్రి పెన్మెత్స సాంబశివరాజు గారు శంకుస్థాపన చేశారు. పది లక్షలతో నిర్మాణం పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు బస్టాండును ప్రారంభించారు. ముప్పై వేల మంది నిత్యం ఇటువైపే రాకపోకలు సాగిస్తారు. కాకినాడ, విశాఖపట్నం, హైదరాబాద్ తదితర నగరాలకు express, non stop, luxury, passenger బస్సులు నడుస్తున్నాయి. బస్సులు రాకపోకలు సాగించేలా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం.